తెలంగాణలో అపోజిషన్ బీఆర్ఎస్ అధికార కాంగ్రెస్ తో డి అంటే డి అంటోంది. పార్టీ మీద, అధినేత మీద వస్తున్న విమర్శలు, ఆరోపణలను ఎదుర్కోవడంలో, ఆయన ప్రభుత్వ వైఫల్యాల మీద ప్రశ్నించడంలో ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ముందుంటున్నారు. అయితే 10 ఏళ్ల పవర్ లో ఉన్నప్పుడు అధికారం అనుభవించిన చాలా మంది బీఆర్ఎస్ ముఖ్య నేతలెవరు తమంతట తాముగా ఏ కార్యక్రమం చేయట్లేదట. పార్టీ నేతలకు, క్యాడర్ నేతలకు ఏ ఇబ్బందులు వచ్చినా అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి వేధింపులు ఎదురైన కేటీఆర్, హరీష్ రావు తప్ప మిగతా ముఖ్య నేతలు పెద్దగా స్పందించడం లేదట. తమ తమ జిల్లాల్లో జరుగుతున్న సంఘటనలపై కూడా పైనుంచి ఆదేశాలు వచ్చే వరకు మనకెందుకులే అన్న ధోరణిలో ఉంటున్నారట బీఆర్ఎస్ కీలక లీడర్.
మల్కాజ్గిరిలో అధికార కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య వివాదం చెలరేగింది. బోనాల పండుగ చెక్కుల పంపిణీలో ప్రోటోకాల్ రగడ కాస్త ఘర్షణకు దారితీసింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్ సునీత భర్త రాము యాదవ్పై కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు దాడి చేశారని అంటున్నారు. తమ పార్టీ నేతపై దాడి జరిగిందన్న విషయం తెలుసుకున్న వెంటనే ఖమ్మం పర్యటనలో ఉన్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేరుగా మల్కాజ్గిరిలోని కార్పొరేటర్ సునీత ఇంటికి వెళ్లి ఆమె భర్త రామ్ యాదవ్ను పరామర్శించారు. పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అయితే తమ పార్టీ నేతపై కాంగ్రెస్ లీడర్లు దాడి చేశారన్న విషయం తెలిసినా హైదరాబాద్లోని పార్టీ ముఖ్య నేతలు మందు సైలెంట్గా ఉండిపోయారట. కనీసం ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదట. కానీ కేటీఆర్ వెళ్లి వాళ్లను పరామర్శించి వచ్చాక అప్పుడు హైదరాబాద్ బీఆర్ఎస్ నేతలు మేల్కొన్నారట. అది కూడా కేటీఆర్ చెబితే గాని హైదరాబాద్ బీఆర్ఎస్ నేతలు కదలలేదని తెలుస్తోంది. మన పార్టీ నేతలపై దాడి జరిగితే ఎందుకు స్పందించలేదని కేటీఆర్ వారిని ప్రశ్నించినట్లు తెలంగాణ భవన్ వర్గాల టాక్. అందులోనూ బీసీ వర్గం నేతపై దాడి జరిగితే కనీసం పార్టీలోని ఆ సామాజిక వర్గం నేతలు కూడా స్పందించరా అని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. కేటీఆర్ చెప్పిన తర్వాత మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్ తదితరులు అప్పుడు మల్కాజ్గిరికి వెళ్లి దాడిలో గాయపడ్డ కార్పొరేటర్ సునీత భర్త రామ్ యాదవ్ ను పరామర్శించారని తెలుస్తోంది. ఇదే పని ముందు చేసే ఉంటే బాగుండేదన్న చర్చ పార్టీలో జరుగుతోంది. ఈ ఒక్క ఇష్యూలోనే కాదు, చాలా అంశాల్లో చాలా సందర్భాల్లో కేటీఆర్, హరీష్ రావులు మినహా మిగతా ముఖ్య నేతలంతా తమకేం పట్టనట్లు వ్యవహరిస్తున్నారన్న చర్చ బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో జరుగుతోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలపై వేధింపులు ఎక్కువయ్యాయని వాపోతోంది క్యాడర్. పార్టీ నేతలపై దాడులు, అక్రమ కేసులు పెట్టినా మిగతా నేతలు పెద్దగా స్పందించడం లేదని అంటున్నారు. అప్పుడు కూడా కేటీఆర్ లేదంటే హరీష్ రావులు చెబితే తప్ప ముఖ్య నేతలెవరూ రెస్పాండ్ కావడం లేదని చెబుతున్నారు.
ఇలా ప్రతిసారి పైనుంచి ఆదేశాలు వస్తేనో అధిష్టానం చెబితేనో తప్ప మిగతా సందర్భాల్లో తమకెందుకులే అని పట్టి పట్టనట్లు ఉంటున్నారట బీఆర్ఎస్ నేతలు. అధికార కాంగ్రెస్, బీజేపీ నుంచి పార్టీ అధినేత కేసీఆర్ లేదంటే మిగతా వారిపై విమర్శలు, ఆరోపణలు చేసిన సందర్భాల్లోనూ పైనుంచి చెబితే ముఖ్య నేతలు రియాక్ట్ కావడం లేదని తెలుస్తోంది. ఇలా అన్ని కేటీఆర్, హరీష్ రావులే చేసుకోవాలంటే కష్టమేనని, అన్నిటికీ వాళ్లే స్పందించాలంటే అయ్యే పని కాదని పార్టీ ముఖ్య నేతల్లో మార్పు రావాలన్న టాక్ పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది.